జై హనుమాన్. ఇప్పుడైతే సాంబార్కి అయితే పప్పు ఉడకబెడుతున్నాం, రైస్కి నీళ్ళు పెట్టినాం, అక్కడ కట్ చేస్తున్నారు సాంబార్కి అయితే. జై శ్రీరామ్, జై హనుమాన్.
రామల్ల ఏళ్ళు ఇడిచిల్లు వాళ్ళు.
ఏలు ఇడిచిల్లా? ఏలు ఇడిచిన మేనమాల.
శ్రీరాఘవం దశరథాత్మజమప్రమేయం సీతాపతిం రఘుకులాన్వయరత్నదీపం ఆజానుబాహువరవిందదళాయతాక్షం రామం నిశాచర వినాశకరం నమామి. బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయత్వమరోగతః ఆచార్యం వాక్పటుత్వం హనుమాన్ స్మరణాత్ భవేత్. అతులిత బలధామం స్వర్ణశైలాపదేహం ధనుజవనకృశానాం జ్ఞానీనామగ్రగణ్యం సకలగుణ నిధానం వానరానామధీశం రఘుపతి ప్రియభక్తం వాతాజాతం నమామి. గోష్పదీకృత వారాసి మశకీకృత రాక్షసం రామాయణ మహామాల రత్నం వందే నీలాత్మజం. యత్ర యత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలిం బాష్పవారి పరిపూర్ణలోచనం మారుతిం సమత రాక్షసాంతకం మనోజపం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయోధముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. రామయ్య దూతం మనసా స్మరామి. జై శ్రీరామ్. శ్రీ గురుచరణ సరోజ రజ ముకుర సుధారి వరణౌ రఘువర విమల యశ జోదాయక ఫలచారి బుద్ధిహీన తను జానికై సుమిరౌ పవన కుమార్ బల బుద్ధి విద్యా దేహి మోహి హరహు కలేశ వికార్ సియా రామ్. జయ హనుమాన జ్ఞాన గుణ సాగర్ జయ కపీశ తిహు లోక ఉజాగర్ రామదూతాతులిత బలధామ అంజని పుత్ర పవన సుత నామ మహావీర విక్రమ బజరంగి సుమతి నివార సుమతి కే సంగి కాంచన వరణ విరాజ సువేశ కానల కుండల కుంచిత కేశ హాత వజ్రాది గదా విరాజ कांजे मुंज तिने कुसारे शंकर सुवना केसरी नंदन तेज प्रतापा महाजगवंदन विद्यावान गुणियति चातुर राम काज करिबे को आतुर प्रभु चरित्र सुनिबे को रसिया राम लखन सीता मन बसिया सूक्ष्म रूप धरि सियहि दिखावा विकट रूप धरि लंक जरावा भीम रूप धरि असुर संहारे रामचंद्र के काज सवारे लाय सजीवन लखन जियाए श्री रघुबीर हरषि उर लाए रघुपति कीन्हौ बहुत बड़ाई महाभरत सम तुम प्रिय भाई सहस वदन तुम्हारे यश गावै अस कहि श्रीपति कंठ लगावै सनकादिक ब्रह्मादि मुनीश नारद शारद सहित ईश यम कुबेर दिगपाल हाते कवि कोविद कहि सकै कहाते तुम उपकार सुग्रीवहि कीन्हा राम मिलाया दशपद दीना तुम्हारे मंत्र विभीषण माना लंकेश्वर भय सब जस जाना युग सहस्र योजन पर भानु लीलो ताहि मधुर फल जानु प्रभु मुद्रिका मेलि मुख माहि जलधि लांघि गए अचरज नाहि दुर्गम काज जगत के जेते सुगम अनुग्रह तुम्हारे तेते राम दुआरे तुम रखवारे होत न आज्ञा बिनु पैसारे सब सुख लहै तुम्हारे शरण तुम रक्षक काहू को डरन आपन तेज तुम्हारो आपै तीनों लोक हाँकत कांपै भूत पिशाच निकट नहीं आवै महावीर जब नाम सुनावै नासै रोग हरै सब पीरा जपत निरंतर हनुमत बीरा संकट से हनुमान छुड़ावै मन क्रम वचन ध्यान जो लावै सब पर रामा तपस्वी राजा दीन के काजा सकल सुम साजा और मनोरथ जो कोई लावै तासु अमित जीवन फल पावै चारों युग परताप तुम्हारा है प्रसिद्ध जगत उजियारा साधु संत के तुम रखवारे असुर निकंदन राम दुलारे अष्ट सिद्धि नवनिधि के दाता असबर दीन्हि जानकी माता राम रसायन तुम्हारे पासा सागर तुम रघुपति के दासा तुम्हारे भजन राम को पावै जन्म जन्म के दुख बिसरावै अंत काल रघुपति पुर जाई जहाँ जन्म हरि भक्त कहाई और देवता चित्त न धरई हनुमत से सर्व सुख करई संकट हरै।
జై సబ వీర దోష్ జై హనుమత్ బలవీర జై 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 హనుమాన్ గోసాయి కృపా కరో గురుదేవ కి నాయి జై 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 హనుమాన్ గోసాయి కృపా కరో గురుదేవ కి నాయి దాస తమారా పట కర కోయి టూటై బంది తమాసుర హోయి హోయా పడే హనుమాన్ చాలీసా హోయ సిద్ధి సాఖి గౌరీశ తులసీదాస సదా హరి తేరా కీ జై మాధవ జయ మాతేరా. పవనతనయ సంకటహరణ మంగళమూర్తి ఓం సీతారాం రామ లక్ష్మణ సీతా సహిత హృదయ వసవు ఓం సీతారాం. జై శ్రీరామ్. జై శ్రీరామ్.
జై బోలో రాజా రామచంద్ర మహారాజ్ కి.
జై.
శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం ప్రభా దివ్యకాయం భజే ప్రదాయం భజే వాయుపుత్రం భజే బాలగాత్రం భజేహం పవిత్రం భజే సూర్యమిత్రం భజే రుద్రరూపం భజే బ్రహ్మతేజం. పఠంచుం ప్రభాతం సాయంత్రము నీ నామ సంకీర్తనం చేసి నీ రూపు వర్ణించి నీ మీద నీ దండకం ఒక్కటి చేయను నీ మూర్తి నింగాచి నీ సుందరం తెచ్చి నీ దాస దాసుండనై రామ భక్తుండనై నిన్ను నే కొలిచెదన్ నిన్ను నేనించెదన్ నీ కటాక్షము చూడుమా వేడుకలు చేయుమా నా మొరాలించుమా నన్ను రక్షించుమా. అంజనాదేవి గర్భన్వయా దేవ నిన్నెంచ నేనెంత వాడన్ దయాశాలి వై చూడుమా తాత వై ప్రభుమా దగ్గర నిలుమా. తొలి సూకినకు మంత్రి వై స్వామి కార్యార్థమునందుండి శ్రీరామ సౌమిత్రులను చూసి వారిని విచారించి సర్వేషు పూజించి ఆ భానుజ బంటు గావించి అవ్వాలిని చంపి కకుత్స్థ తిలకం దయా దృష్టి వీక్షించి కిష్కింధ నేలించి శ్రీరామ కార్యార్థమై లంక కీర్తించి లంకిని చంపి లంకయును కాల్చి భూమి చూసి ఆనందము పొంగి ఆ ఉంగరం వచ్చి ఆ రత్నము తెచ్చి శ్రీరాముని సంతోషం చేసి సుగ్రీవుడు జాంబవంతాది నిలువ అంగదుని కూడా సేతును దాటి వానర్ముఖులై పెనుముఖులై దైత్యులను తుంచగా రావణుడంత కాలాగ్ని యుగ్రుండై వచ్చి కోరి బ్రహ్మాండమైన ఆ శక్తిని వచ్చి ఆ లక్ష్మణుని మూర్ఛను దింపగా అప్పుడే పోయి సంజీవిని తెచ్చి రామానుజ ప్రాణములు రక్ష గావించిన కుంభకర్ణాది వీరాది వీరులు మరి కూడా శ్రీరామ బాణాగ్ని వారందరూ రామను కూడా చంపంగా నంత లోకములు ఆనందమై ఉన్న నవ్వేలన్న విభీషణుడు వేడుకొని తోడుకొని వచ్చి పట్టాభిషేకం చేయించి సీతామహాదేవిని తెచ్చి శ్రీరాములను మెచ్చి అయోధ్యకు వచ్చి పట్టాభిషేకము సంభ్రమమై ఉన్న నీకన్నా నాకెవరు ముగ్గురు లేరంచు మన్నించడం. రామభక్తి ప్రసక్తముగా నీ నామ సంకీర్తనం చేసిన పాపములు పాయనే భయములు తీరునే భాగ్యములు కలుగునే సకల సామ్రాజ్యములు సంపత్తులు కలుగును. వానరాకార ఓ భక్త మందార ఓ పుణ్య సంచార ఓ ధీర ఓ శూర నీవే సమస్తము నీవే మహావీరుడవై మహాశక్తివై తారక బ్రహ్మ మంత్ర స్మృతి చేసి స్థైర్యంగా వజ్ర దేహమును దాల్చి శ్రీరామ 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 ఎంచు మన పూతవై ఎప్పుడు తప్పకు తలకు నా జీవమునందుండి నీ దీర్ఘ దేహమునన్ త్రైలోక సంచారివై రామనామాంకిత ధ్యానమై బ్రహ్మవై బ్రహ్మ తేజములన్ రుద్రంజాల కల్లోల హావీర హనుమంత ఓంకార ఓంకార శబ్దములన్ భూత ప్రేత పిశాచ శాకిని డాకిని గాలి దయ్యములన్ నిందు బాలముల చుట్టి తేలం బడంగొట్టి నీ ముచ్చి గాతములన్ బావు దండములన్ రోమ ఖండములన్ నుంచి కాలాగ్ని రుద్రుండవై బ్రహ్మ ప్రభాసితమైన నీ దివ్య తేజమును చూసి రారోరి నా ముద్దు నరసింహాయంచు దయదూచి వీక్షించి నన్నేలు నా స్వామి నమస్తే. సదా బ్రహ్మచారి నమస్తే. మహావాయుపుత్ర నమస్తే. అంజలి తనయ నమస్తే. అతి బలవంత నమస్తే. వ్రత పూర్ణకారి నమస్తే. నమో నమః. జై శ్రీరామ్. మంగళహారతి అందుకో మారుతి మంగళహారతి
అందుకో మా మారుతి మంగళహారతి, మంగళహారతి అందుకో మా మారుతి మంగళహారతి,
మంగళహారతి అందుకో మా మారుతి మంగళహారతి
మంగళహారతి అందుకో మా మారుతి మంగళహారతి,
కోటొక్క దీపాలు నీ చుట్టూ వెలుగంగా దప్పుతో బంగారు దప్పు వాయిద్యాలు
మంగళహారతి అందుకో మా మారుతి మంగళహారతి.
ఆకాశాన్ని దాటి అందాల కొండపై అందమైన పూజలు అందుకుంటున్నావు.
అందమైన పూజలు అందుకుంటున్నావు, అందమైన పూజలు అందుకుంటున్నావు.
రాతి కొండ మీద కోతు రూపంతో కోటొక్క మాయలు చూపుతా ఉన్నావు.
కోటొక్క మాయలు చూపుతా ఉన్నావు, కోటొక్క మాయలు చూపుతా ఉన్నావు.
శరణన్న భక్తుల కరుణించుతున్నావు. అమ్మ అన్న చాలు ఆదుకుంటున్నావు.
మంగళహారతి అందుకో మా మారుతి మంగళహారతి.
చిట్టడివి గుట్టల్ల చుట్టూ కోతుల నడుమ గుట్టపై భక్తులకు చుట్టానివైనావు.
గుట్టపై భక్తులకు చుట్టానివైనావు, గుట్టపై భక్తులకు చుట్టానివైనావు.
కొండగట్టు మీద కోటి మాయలు చూపి మండి రోగాలను నయము చేస్తున్నావు.
మండి రోగాలను నయము చేస్తున్నావు, మండి రోగాలను నయము చేస్తున్నావు.
బాలగ్రహాల బట్టి బంధించి చంపేవు బాధలున్నోళ్లకు తోడుగా నిలిచేవు.
మంగళహారతి అందుకో మా మారుతి మంగళహారతి.
ఏడేడు సముద్రాలు ఎగిరి దూకినావు బంగారు లంకను భస్మము చేశావు.
బంగారు లంకను భస్మము చేశావు, బంగారు లంకను భస్మము చేశావు.
అశోకవనమందు సీతను చూసిన అతి బలవంత అంజని తనయ.
అతి బలవంత అంజని తనయ, అతి బలవంత అంజని తనయ.
చక్కని తోటలు తుక్కు తుక్కు చేసి కోట కరక్కసుల కొరికి చంపి
మంగళహారతి అందుకో మా మారుతి మంగళహారతి.
పొడిచేటి పొద్దును పొంగి మింగినావు, ముక్కోటి దేవుళ్ళ వరములు పొందావు.
ముక్కోటి దేవుళ్ళ వరములు పొందావు, ముక్కోటి దేవుళ్ళ వరములు పొందావు.
నిన్ను బంధించంగా మేమెంత భారము, నీ దాస దాసులము నీ చిన్ని పుత్రులం.
నీ దాస దాసులము నీ చిన్ని పుత్రులము, నీ దాస దాసులము నీ చిన్ని పుత్రులము.
కర్పూర హారతి ఇవ్వంగ ఆవుదుర్తి అందుకో మారుతి మంగళహారతి.
మంగళహారతి అందుకో మా మారుతి మంగళహారతి.
మంగళహారతి అందుకో మా మారుతి మంగళహారతి.
మంగళహారతి అందుకో మా మారుతి మంగళహారతి. లక్ష్మణ జానకి
రామ లక్ష్మణ జానకి
జై బోలో హనుమానికి,
జై బోలో హనుమానికి.
రామ లక్ష్మణ జానకి.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ.
ఓం శ్రీ హనుమ జయ హనుమ జయ జయ హనుమ.
ఓం శ్రీ హనుమ జయ హనుమ జయ జయ హనుమ.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ.
ఓం శ్రీ హనుమ జయ హనుమ జయ జయ హనుమ.
ఓం శ్రీ హనుమ జయ హనుమ జయ జయ హనుమ.
రామ్ రామ్ రామన రామ్ రాముల చరితమే రమ్యమురా.
రామ్ రామ్ రామన రామ్ రాముని చరితము రమ్యమురా.
రామ్ రామ్ రామన రామ్ రాముల చరితమే రమ్యమురా.
రామ్ రామ్ రామన రామ్ రాముని చరితమ రమ్యమురా.
రామనామమే తలువుమురా, తలసిన వారే ధన్యులురా.
రామనామమే తలువుమురా, తలిసిన వారే ధన్యులురా.
రామనామమే తలువుమురా, తలసిన వారే ధన్యులురా.
రామనామమే తలువుమురా, తలిచిన వారే ధన్యులురా.